ఏమండి, దేవుని సన్నిధిలో మనము వణికే స్థితిలో ఉండాలి. సొంత బంధువులే ఒకవేళ బుధవారం రాత్రి, శనివారం రాత్రి మ్యారేజ్ పెట్టుకుంటే అంగ పెట్టరండి వాళ్ళు. దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు అంతే. దేవుని మందిరానికంటే ఏది ఎక్కువ కాదండి వాళ్ళకి. నేను చూశానండి, మ్యారేజ్ ఉన్నా కూడా సొంత బంధువులనైనా ప్రక్కన పెట్టేస్తారండి. ఎవరి గురించి? దేవుడి గురించి. ఈ యొక్క బంధువుల్లో ఏమండి, ఒక గొప్ప వ్యక్తి మ్యారేజ్ జరుగుతుంది అంటే దేవుడిని తీసి పక్కన పడేద్దాం అంతే, నువ్వు వెళ్ళిపోతావు. ఏమండి, దేవుని సన్నిధి జరుగుతుంది. దీనిలో ఒక్క దినము కూడా మనం పోగొట్టుకోకూడదు. మనం వెళ్ళకూడనటువంటి అన్యజనుల స్థలాలకు కూడా వెళ్ళిపోయి మనల్ని ఎంతగానో దీవించాలనే ఆశలను నీరుగార్చిన వాళ్ళం అవుతామే.